తన భూమిలోకి వెళ్లకుండా అడ్డగిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. తన వ్యవసాయ భూమిలోకి వెళ్లకుండా దారి లేకుండా చేయటమే కాకుండా తనపై బెదిరింపులకు పాల్పడుతున్న వారిపై అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని నర్సింగ్మెట్ల గ్రామానికి చెందిన ఓర్పు గంగరాజు కోరుతున్నారు. నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తాను ఓర్సు నరసింహ ఇద్దరం అన్నదమ్ములమని, వారసత్వంగా తమకు ఏడెకరాల భూమి రాగా అందులో తనకు సమానంగా భూమిని ఇవ్వకుండా తన సోదరుడు అతని కొడుకు ఓర్సు శంకర్ మోసం చేసి దౌర్జన్యంగా మూడు ఎకరాల ఇనాం భూమిని నరసింహ భార్య పేరు మీద పట్టా చేయించుకున్నారని, ఇట్టి విషయాన్ని తాను వారిని అడిగితే తనను కొట్టి తమను బెదిరిస్తున్నారని ఆరోపించారు. అలాగే తన పేరు మీద ఉన్న రెండు ఎకరాల భూమిలోకి వరికోత మిషన్ వెళ్ళడానికి దారి ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. తమ ఈ సమస్య ఎన్నో ఏళ్లుగా కొనసాగుతూ శాశ్వత పరిష్కారం లభించడం లేదని తెలిపారు. అధికారులు ఇకనైనా స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
నేను ఆగమైనా.
మీ పేరు మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు గంగరాజు, మా నాన్న పేరు బుచ్చయ్య, మాది నర్సింగ్మెట్ల, నల్గొండ జిల్లా.
ఏం పేరుందిరా?
మేము మాకు ఎవరు దిక్కు లేకుండా అయిపోయి నా భూమి మా అన్న మా అన్న కొడుకు ఆక్రమించుకొని నన్ను కొట్టి చేసి ఆగమాన్ని పట్టించి నా పిల్లలు చిన్నగా ఉండగా నేను వలస వెళ్ళిపోయినా.
అమ్మాయి కాదు, అబ్బాయి.
వచ్చేవరకు నా భూమి లేకుండా చేసి అంతా ముంచేసారు. నా అన్నీ మా అన్న మా అన్న కొడుకు చేసిర్రు. మూడు ఎకరాల భూమి పట్ట చేసుకొని నాకు భూమి లేకుండా చేసిండు.
రాలే.
నాలుగు గుంటల భూమి ఉంటే మూడు గుంటల భూమి ఆక్రమించుకున్నారు. నాలుగు ఎకరాల భూమి ఉంటే నాకు కింద రెండు ఎకరాల భూమి ఇచ్చారు. రెండు ఎకరాలు రోడ్డుకాయ ఉన్నారు. ఊరంతా వచ్చి బాట తీసిరు, పదిహేను ఫీట్ల బాట తీసిరు. ఆ పదిహేను ఫీట్ల బాట ఏటా ఏటా చక్కగా దున్నుకొచ్చి తొమ్మిది ఫీట్లు చేసిర్రు.
స్టార్ట్ అయిందిరా, స్టార్ట్ అయింది ఇక.
వ్యవసాయం చేసిన అది వరి కోత మిషన్ పోవడానికి దారి లేకుండా చేసిండ్రు. ఏందన్నా ఇట్లా చేస్తున్నా అంటే లంజ కొడుకా నువ్వు ఓనీరా ఓని పుట్టినవరా అని మాట్లాడిండు.
అంతేనా?
ఇక్కడ ఉన్న నల్గొండ జిల్లా పెద్దలందరికీ నమస్కారం, రైతాంగానికి నమస్కారం, రైతులందరికీ నమస్కారం.
అనుకోకుండా మనం
నాకు న్యాయం చేయాలి. నా భూమిని ఇక్కడ అక్కడ ఎక్కడ లేకుండా చేసిండు. మేము ఏడికి పోయి చెప్పుకున్నా కానీ మాకు ఎక్కడ దిక్కు లేకుండా చేసిండు. దీని కారకుడు తాజుబాయ్ అని ఉన్నాడు. నల్గొండ జిల్లా నర్సింగ్మెట్ల గ్రామం పెద్దూరు అని ఉంటుంది. ఆ తాజుబాయి ఈయనకు శంకర్కి ఇద్దరికి కలెక్షను. నా భూమి పట్ట చేసిండు ఆయనది. ఊర్లో కూడా చాలా కబ్జాలు పెట్టిర్రు. ఈయనకు ఆయనకు దోస్తనం చేయవాడిక నన్ను మొత్తం పరిచయం చేసి ఇది చేసిర్రు సార్. అందరికీ నమస్కారం, పెద్దలందరికీ నమస్కారం. నా భూమి వస్తాడు చేయండి సార్. పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేస్తే తాజ్బాయి ఆడికి వచ్చి ఈయన భూమి ఎవరు తీసుకోలేదు, ఎవరికి ఏం కంప్లైంట్ లేదు, ఈయన ఎవడో తెలియదు, మనకు ఊళ్ళోకి వస్తాడు కాడు అని ఇట్లా మాట్లాడి ఎన్నిసార్లు నేను కేసు చేసినా కానీ తాజు దీనికి అన్నిటికీ కారణం. తాజు వచ్చి మాట్లాడి ఏ కేసు కాకుండా చేస్తుండు, ఎక్కడ చెప్పినా కానీ కాకుండా చేస్తుండు.
హలో.
నేను పుట్టింది కూడా నర్సింగ్మెట్ల గ్రామంలో. నేను రెండు వేల ఏడులో వెళ్ళిపోయినా మళ్ళీ ఎన్నోసార్లు ఇంటికి వచ్చినప్పుడల్లా నన్ను బెదిరించుడు కొట్టుడు తయారవుతుంది.
ఈ దీని వలన ఎక్కడ చెప్పుకున్నా అంటే ఎక్కడ దిక్కు లేకుండా అయింది. నా దగ్గర డబ్బు లేకుండా ఉన్నాయి. నా చిన్న చిన్న పిల్లలు పెద్ద అయిన తర్వాత ఇప్పుడు నేను ఏదో పెద్దలందరికీ నమస్కారం చేసి నేను ఇప్పుడు చెప్తున్నా. రైతాంగం, రైతన్నలారా, తెలంగాణ రైతన్నలారా, అందరికీ నమస్కారం.